ఈ వారం మన గెస్ట్ కాకి డ్రెస్ విడిచిపెట్టి నల్ల కోటు ధరించిన ఎక్సైజ్ ఆఫీసర్. పేరు చల్లా వివేకానంద గారు, retired deputy commissioner excise, Hyderabad city. Sir, ఈ డిపార్ట్మెంట్లో ఎక్కువ కరప్షన్ మీరు చెప్తున్నారు, ఒకటి ఒప్పుకుంటా. టోటల్గా తీసుకుంటే నెంబర్ వన్ డిపార్ట్మెంట్ స్టేట్ వైడ్గా తీసుకుంటే మన వన్ ఉంటుంది ఎక్సైజ్, పోలీసు ఉంటాయి. ఇక్కడ ఓట్ బ్యాంక్ రాజకీయం అనేది రాజకీయాలు కలుపుతాయి. డిపార్ట్మెంట్కి రాగానే డబ్బులు వస్తాయని మీ వాళ్ళు ఉంటారు. ఈ రెండింటి మధ్యన ప్రజలు చచ్చిపో బాధపడుతుంటారు అనేది వాదన ఉంది. అంటే డబ్బులు వస్తున్నాయని మీరు వెళ్ళరు, నాకు ఓట్లు వస్తాయని గవర్నమెంట్ కిందకి రాదు ఏం యాక్షన్ తీసుకోవడానికి. ఈ వీరిద్దరి మధ్యన కొంతమంది అమాయకులు చనిపోతుంటారు. అది వాస్తవం అంటారు. ఒక తనిఖీ చేయాలని డబ్బులు
Any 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 uniformed officer, any uniform right from constable to commissioner ఎవరైనా కూడా మీరు గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ నుంచి మీకు అన్ఈక్వివోకల్గా నువ్వు నథింగ్ డూయింగ్, ఇది చేస్తావా చేస్తావా అని అన్నాడు అనుకోండి, నెక్స్ట్ డే ఫుల్ ఎఫిషియన్సీ వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. పైనుండి ఎప్పుడైతే ఆ సిగ్నల్ కింది దాకా క్లియర్గా రాదో మనం చేయలేం. ఇంకోటి, ఎప్పుడైతే గవర్నమెంటు కొంచెం గోస్లో కానీ లేకపోతే దాన్ని పట్టించుకోవడం కానీ మానేశారనుకోండి, ఎనీ యూనిఫామ్ ఉన్న వ్యక్తి లక్షణం ఏంటంటే ఐదర్ పర్ఫామ్ అని చేస్తాడు, ఆర్ డబ్బులను తీసుకుంటాడు.
రెండోది ఎక్కువ ఉంటుంది.
అంటే పర్ఫామ్ చేసినంతసేపు చేస్తాడు, ఖచ్చితంగా చేయాలంటే ఖచ్చితంగా చేస్తాడు. దాన్ని చూచినట్టు పొమ్మంటే అర్థమేమి? అది చూచినట్టు పోతాడు, మరి ఊరికే ఎందుకు పోతాడు?
తీసుకోమని అర్థం.
ఛార్జ్ చేస్తాడు. సో
అదే కరప్షన్.
సో డెఫినెట్గా పైన పై కొంచెం గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ పైనుంచి ఉన్నప్పుడు ఇది అవుతుంది. సరే, గవర్నమెంట్కి ఇబ్బంది ఉంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, అది మనం మాట్లాడాల్సిన పని
ఓకే సార్, ఇప్పుడు మనం మీ ప్రొఫెషన్లోకి వద్దాం. ఎక్సైజ్ విడిచిపెట్టి ప్రజెంట్ ప్రొఫెషన్లోకి వద్దాం. Section thirty seven N D P S act ఏం చెప్తుంది? ఇటువంటి సెక్షన్లు ఎక్సైజ్ యాక్ట్ ఏం చెప్తుంది?
అంటే ఎక్సైజ్ యాక్ట్ సారీ.
ఎన్డీపీసీతో పాటు ఇది కూడా ఏం చెప్తుంది? ఇటువంటి కల్తీ కళ్ళు అమ్మితే ఎలాంటి సెక్షన్స్ వస్తాయి? దానికి ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఎంత ఎన్ని సంవత్సరాలకి శిక్ష అమలు అవుతుంది? ఎంత శిక్ష పడుతుంది?
ఇప్పుడు
ఒకవేళ శిక్ష పడింది ముందు కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు బెయిల్ రావాలంటే ఏం చేయాలి?
సెక్షన్ థర్టీ సెవెన్ ఏలో up to five years imprisonment, four years అనుకుంటా, up to four years imprisonment ఉంది. అయితే
అండ్ ఇందులో కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం ఉందా లేదండి? డైరెక్ట్ అరెస్ట్ అనా?
అంటే ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ అనేది జనరల్గా అప్లికబుల్ అది.
హ్మ్.
కాకపోతే మన స్పెషల్ యాక్ట్, ఇదంతా ఇంటర్ప్రిటేషన్, మ్యాటర్ ఆఫ్ ఇంటర్ప్రిటేషన్. ఎందుకంటే మన special act, to be frank చెప్పాలంటే ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ ఇవన్నీ మేజర్ యాక్ట్స్, జనరల్ యాక్ట్స్.
హ్మ్. హ్మ్.
ఇది మన స్పెషల్ యాక్ట్.
హ్మ్.
స్పెషల్ యాక్ట్కు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సిన పని లేదు. యాక్చువల్గా డిపార్ట్మెంట్లో ఫార్టీ వన్ ఏ కల్చర్ లేదు. సో డెఫినెట్గా అరెస్ట్ చేస్తాం, మేము జనరల్గా చేస్తాం, జనరల్గా చేస్తాం.
అంటే అరెస్ట్ మ్యాండేటరీ. అంటే ఎక్కడ పారిపోడు ఉన్నప్పుడు కూడా ప- అరెస్ట్ చేస్తారండి?
అంటే పారిపోవడం సమస్య కాదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే
అంటే సాధారణంగా అరెస్ట్ అనేది పారిపోతాడని కానీ, లేక సాక్షులు బెదిరిస్తాడని కానీ.
కాదు. ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ పారిపోతాడు, ఇన్వెస్టిగేషన్కి అవైలబుల్ ఉండడు అనేది ఒకటి.
హ్మ్.
రెండోది సాక్షులను బెదిరిస్తాడు అనేది ఒకటి.
హ్మ్.
మూడోది డెటరెంట్ ఎఫెక్ట్ కూడా. అంటే మనకు సొసైటీ మీద కూడా ఎంత ఎఫెక్ట్ ఉంది, ఏముంది, దాని గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ అది కూడా చూడాలి కదా.
హ్మ్.
డెఫినెట్ పక్కగా ఉంటుంది. ఇవన్నీ చూస్తాం.
అది ఈ మూడు బేస్ చేసుకు
ఎస్పెషల్లీ ఈ రెండైతే కంపల్సరీ చూస్తారు. విట్నెస్లను బెదిరించడాన్ని మనం మనకు మనమే ఎట్లా ఎట్లా కన్విన్స్ అవుతాం, కాలేం కదా.
చేయలేం. అవును. హ్మ్.
రికార్డ్స్ తారుమారు చేయొచ్చు, ఎవిడెన్స్ తారుమారు చేయొచ్చు. So there is every possibility. అయితే ఈ థర్టీ సెవెన్ ఏ కింద, స్మాల్ ఏ కింద ఇది ఏది అడల్ట్రేషన్ చేస్తే ఈ రకమైన పనిష్మెంట్ ఉంది.
Arrest. హ్మ్.
దీంట్లో థర్టీ సెవెన్ క్యాపిటల్ ఏ ఉంది ఒకటి, Capital A adulteration resulting in death or grievous hurt.
Capital A. Okay. Oh!
ఇప్పుడు ఇది థర్టీ సెవెన్ ఏ అనేది మీకు పర్టికులర్ క్యాపిటల్ ఏ అనేది దీని కింద వస్తుంది.
Capital A. స్మాల్ ఏ అయితే?
స్మాల్ ఏ అయితే adultery adulteration resulting adulteration by licensing, so that need not be death.
Okay. హ్మ్.
ఇక్కడ థర్టీ సెవెన్ క్యాపిటల్ ఏ అంటే గ్రేవస్, బాగా గ్రేవ్ అఫెన్స్ అనమాట.
గ్రేవీ ఎక్కువ ఉంది. ఆ!
Up to ten years imprisonment, ten years imprisonment.
హుహు. హ్మ్.
Maximum punishment seven year దాటిపోయిందంటే forty one లేదు, పాడు లేదు, ఏం లేదు ఇక అట్లా.
అది రిమాండ్ అండి. అది ఇక్కడ ఐపీసీలో కూడా అదే ఉంది కదా!
సో అదే అదే అంతే అదే అంతే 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 అంతే.
సెవెన్ ఇయర్స్ దాటిందంటే ఫార్టీ వన్ అవసరం లేదు. ఆహా!
సో ఈ థర్టీ సెవెన్ క్యాపిటల్ ఏ ఏంటంటే దాంట్లో ఒకటి ఉంది, causing death or grievous hurt or likely to cause death or grievous hurt.
హుహు.
అంటే సపోజ్ డెత్ కావాల్సిన పని లేదు, సమ్ టైమ్స్ అది తాగితే డెత్ అవుతుంది, అటువంటిది అమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్.
So even in such a case, అంటే మనం చట్టాన్ని ఇంటర్ప్రిట్ చేయడము, మనం డిటర్మినేషన్ ఉందనుకోండి టఫెస్ట్ డెఫినేషన్ ఇస్తాం, లేదు అంటే మనం స్లైటెస్ట్ డెఫినేషన్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
టఫెస్ట్ డెఫినేషన్ దాంట్లో ఏముంది, కేవలము డెత్ ఆర్ గ్రీవస్ హర్ట్ జరిగితేనే కాదు, డెత్ ఆర్ గ్రీవస్ హర్ట్ జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
సో అటువంటిప్పుడు కూడా చేయొచ్చు thirty seven capital A.
హుహు. Sir వాటితో పాటు ఇప్పుడు A one, A two, A three, A three four ఇస్తారు. ఇప్పుడు కళ్ళు కాంపౌండ్‌లో ఒక ఇష్యూ జరిగింది. దానిలో ఏ వన్ దగ్గర నుంచి ఏ సిక్స్, ఏ టెన్ వరకు అనుకోండి ఎగ్జాంపుల్. అంటే లైసెన్స్ హోల్డర్ దగ్గర నుండి పనిచేసేవాడి వరకు మీరు దాన్ని స్టాగ్నేషన్ చేసుకొని వస్తారు కదా! అందరికి ఒకటే సెక్షన్ ఉంటుందా? సెక్షన్లు మారుతుంటాయండి?
సెక్షన్ మారదు, సెక్షన్ మారదు. అంటే ఇప్పుడు క్రిమినల్ మన ఇప్పుడు మామూలుగా ఈ ఐపీసీ వీటిలో అనుకోండి, దీంట్లో ఎట్లా ఉంటుందంటే ఒక మర్డర్ చేసిన వ్యక్తిలో దాంట్లో మర్డర్ జరిగితే దాంట్లో రకరకాల రోల్స్ నిర్వహిస్తాడు.
అవును.
ఒక ఆయన కత్తి తీసుకొచ్చి ఇస్తాడు, ఒక ఆయన డబ్బులు ఇస్తాడు చంపమని, ఇట్లా రకరకాల సహకరిస్తాడు, ఎయిడింగ్, అసిస్టింగ్ are abetting, అది అది అదొక సబ్జెక్ట్.
ఒక నేను చంపిన తర్వాత సహకరిస్తాడు ప- పారిపోవడానికి. ఉమ్.
సో ఇక్కడ డైరెక్ట్గా నేరం చేసిన వ్యక్తి ఒకరు ఉంటారు.
ఉమ్.
ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ మన దగ్గర అంత వైవిధ్యం ఏం లేదు.
ఉమ్.
సో ఇక్కడ ఏంటంటే జనరల్గా మనం చేసేది స్పాట్లో ఎవరున్నారో వాళ్ళని ఏమని పెడతాం నార్మల్ నార్మల్ స్పాట్లో.
స్పాట్లో. ఉమ్.
ఎందుకంటే any law enforcing agency principle ఏంటంటే మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఫ్రమ్ నోన్ టు అన్నోన్, తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి పోతాం మనం. తెలిసిన విషయం ఎక్కడుంది? ఫస్ట్ పట్టుకున్న అతను ఫస్ట్ అక్యూజ్డ్, ఆయన ఏం చెప్పాడు ఏం చెప్పాడు అన్న దాన్ని బట్టి దాన్ని బట్టి మనం ఇదవుతాం.
అవును. కౌంటర్లో ఎవరున్నారు వాళ్ళు. ఉమ్.
సో నార్మల్గా ఫస్ట్ దొరికిన అతను స్పాట్లో ఉన్న అతను ఏ వన్ అవుతాడు, తర్వాత క్రమక్రమంగా. లేదా ఫస్ట్ అతనే క్లియర్గా చెప్పాడు ఫలానా అతను చేశాడని చెప్పని, అక్కడ స్కోప్ ఉంటుంది.
ఉమ్.
ఏంటంటే ఇప్పుడు సపోజ్ మనము అది ఫలానా అతను చేశాడు అని చెప్పని చేస్తే ఇది అవుతుంది.
ఉమ్.
అయితే దీంట్లో నార్మల్గా ఏమవుతుందంటే క్రిమినల్ కేసులలో వైకేరియస్ లయబిలిటీ ఉండదు అని జనరల్ ప్రిన్సిపల్. అంటే సపోజ్ ఒక ఒక నౌకరో ఎవరో లేక అక్కడ ఉన్నతను నేరం చేశాడు అనుకోండి, పై అతను నేరం చేసినట్టు కాదు అని general principle.
Um.
But excise act కానీ ఎన్డీపీఎస్ యాక్ట్ కానీ ఈ స్పెషల్ యాక్ట్స్, స్పెషల్ యాక్ట్స్లో స్పెసిఫిక్గా ఉంది master is responsible for the acts of agent అని చెప్పి.
ఉమ్. ఉమ్.
సో అక్కడ ఏమైంది, అతని ఇతను ఏం చేసినా అతను చేసినట్టే.
అచ్చా.
సో క్లియర్గా అతను ఏమని పెట్టొచ్చు లీగల్గా, there is nothing problem, no problem.
ఉమ్. ఉమ్.
ఇక ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినాక ఫైనల్కి వచ్చిన తర్వాత మాత్రం టీసీఎస్ ప్రెసిడెంట్ చెప్పింది ఈ ఈ ఏమంటారు ఇటు నుంచి అటు కూడా కదలదు.
ఉమ్. బేరాలు కూడా చేయరు. అవును.
సో డెఫినెట్గా అతను ఏమని అవుతాడు కదా.
ఆహా.
సో అదొకటి.
ఉమ్.
అక్కడ పైనుండి కింది దాకా వాళ్ళ వాళ్ళ రోల్స్ని బట్టి చేసుకుంటూ వస్తాం.
ఉమ్.
దీంట్లో అడల్ట్రేషన్ చేసిన అతను ఎవరెవరైతే కెమిస్ట్ ఉంటాడో ఆయన, తర్వాత సప్లై చేసిన అతను ఎవరెవరో వాళ్ళు ఉంటారు, కింద వాళ్ళకి అసెస్ చేసిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. చాలా సొసైటీస్ ఏం చేస్తారంటే లీజ్కి ఇస్తారు.
ఉమ్. ఉమ్.
లీజ్కి ఇచ్చినప్పుడు మరి లీజ్కు లీజ్ తీసుకున్న అతను బెనిఫిషియరీ అతను ఫస్ట్ దాన్ని డెఫినెట్గా పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడు సొసైటీ ప్రెసిడెంట్ కంటే ఇంకా అతను అతను ఇంకా ఎక్కువ responsible, because is the person who has done who has in indulged in adulteration.
Um.
So అతన్ని డెఫినెట్గా పెట్టాలి. నార్మల్గా లీజ్ అనేది చాలా కామన్ అయిపోయింది వాళ్ళకి.
అంటే లీజ్ హోల్డర్ కూడా వస్తాడు ఇందులో.
లీజ్ అనేది ఇల్లీగల్, వెరీ మచ్ ఇల్లీగల్, సమస్య లేదు.
ఆ. అంటే ఆయన కూడా ఇప్పుడు ఈ ఒకవేళ ఈ కేసులో వస్తే లీజ్ ఇచ్చిన వ్యక్తి కూడా వస్తాడు.
మరి ఇందులో లీజ్ ఉందా లేదా అన్నది yes yes he has to be booked.
ఆ, ఇది కాదండి, జనరల్గా అడుగుతున్నాను. ఓ, నాకు లీజుకి ఇచ్చా సంబంధం లేదు, కుదరదు.
ఒకవేళ అతను చేయకపోతే అది తప్పు అవుతుంది, తప్ప అసలు నువ్వు లీజుకి ఇవ్వడమే తప్పు.
ఆ, అదొక క్రైము, ఇది ఒకటి అడిషన్ అవుతుంది. ఆ, అదే రెండు అవుతాయి ఇప్పుడు.
రెండు అవుతాయి, అది రెండు అవుతాయి.
ఆ.
నార్మల్గా లీజ్కి ఇచ్చిన వాళ్ళను కొంచెం ప్రెషర్ ఉంటుంది, ఒక్కోసారి పెట్టనివ్వరు, చేయరు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
బట్ డెఫినెట్గా ఇన్ ప్రిన్సిపల్ అయితే ఖచ్చితంగా లీజ్ తీసుకున్న వాళ్ళని First పెట్టాలి, తర్వాత వీళ్ళు వస్తారు Definite.
Okay sir. ఓకే. Okay. Sir, ఇప్పుడు థర్టీ సెవెన్ ఏ స్మాల్ ఏకి క్యాపిటల్ ఏకి డిఫరెన్స్ ఉంది. ఒక్కోసారి మీరు చెక్కింగ్కి వెళ్ళారనుకోండి, అక్కడ నీట్నెస్ ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈగలు ముగ్గి అంత చెత్త చెత్త కనిపిస్తుంది. అప్పుడు కూడా సెక్షన్ పెడతారా, లేదు వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారా?
లేదు, దానికి ఉన్నాయి లేండి. టాడీ ఇప్పుడు ఐఎంఎల్ షాప్స్కి ఉన్నట్టే వీటికి కూడా రూల్స్ ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు సపోజు వాళ్ళు దానికి టాడీ షాప్కి సంబంధించిన అకౌంట్స్ మెయింటైన్ చేయకపోయినా, ఇది మెయింటైన్ చేయకపోయినా, లేకపోతే డ్రై లేకపోతే ఏమంటే ఇది మనకు నీట్నెస్ లేకపోయినా, ఇవేమి లేకపోయినా, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయలేని సబ్స్టాన్సెస్ ఏమన్నా అందులో దొరికినా, అంటే మనం సపోజ్ దొరుకుతాయి కొన్ని, ఇప్పుడు మీరు చెప్పినట్టే అటువంటి సబ్స్టాన్సెస్ ఏమన్నా దొరికినా వీటన్నిటికీ టెక్నికల్ అఫెన్సెస్ మామూలు వెయ్యి రూపాయలు వెయ్యి అట్లా ఫైన్.
హుహు. హ్మ్. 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 హ్మ్.
టాడీ షాప్స్ మీద చాలా తక్కువ ఫైన్స్ ఉంటాయి, అది నామినల్ ఫైన్స్ ఉంటాయి.
హుహు. కానీ అక్కడే అమ్ముతుంటారు, అక్కడే తింటుంటారు, అక్కడే పడిపోతుంటారు కదండీ!
Consumption is allowed, consumption is very much allowed, consumption allowed.
ఆహా! అచ్చా!
తర్వాత ఇవన్నీ మిగతా బజ్జీలు గిజ్జీలు అవన్నీ కూడా అదే స్పెసిఫిక్ ప్రొవిజన్ ఇక్కడ ప్రొహిబిషన్ లేదు.
లేదు.
అదే వైన్ షాప్లో మీకు స్పెసిఫిక్ ప్రొవిజన్ ఉంది, ఆ ప్రొహిబిషన్ ఉంది, ఇక్కడ లేదు.
అంటే వైన్ షాప్ లాగా లేదు. హ్మ్. హ్మ్. హుహు.
సో అది చేసుకో.
అంటే మనకి ఇప్పుడు
టాడీ షాప్స్ రూల్స్ అన్నీ చాలా లిబరల్గా పెట్టారు. ఎందుకంటే ఆ కాలంలో వాళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో యాక్ట్ తయారు చేసినప్పుడు there was no concept of adulteration.
ఓహ్!
కాబట్టి ట్యాపర్స్ విషయంలో వాళ్ళు చాలా అంటే ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్, నిజానికి అది రైట్ఫుల్ యాంగిల్ కూడా అట్లా తీసుకొని మనం ఎంత తక్కువ రెస్ట్రిక్షన్స్ ఉంటే అంత మంచిది అన్నట్టుగా పెట్టారు.
హుహు.
బట్ క్రమక్రమంగా క్రమక్రమంగా అది ఎక్కువైపోయింది.
Okay. Sir, thirty seven A capital ఏలో అరెస్ట్ అయితే పది సంవత్సరాలు జైలు శిక్ష. ఆ వ్యక్తికి బెయిల్ రావాలంటే?
ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ అయితే జనరల్గా నార్మల్గా నార్మల్గా నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఏదైనా కూడా మీకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏం చెప్తాడో వినాలి compulsory.
హ్మ్.
Public prosecutor, assistant public prosecutor ఆయన ఏం చెప్తాడో వినాలి, విన్నాకనే బెయిల్ ఇవ్వాలి, అదర్వైజ్ బెయిల్ ఇవ్వద్దు అని చెప్పని ఉంటుంది.
అవును.
బట్ నార్మల్గా ఏమవుతుందంటే ఇప్పుడు నార్మల్గా ఫైవ్ వీక్సో సిక్స్ వీక్సో అట్లా ఉంచుతారు. ఉంచిన తర్వాత మనం రెగ్యులర్గా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దాన్ని పర్సూ చేయాల్సి ఉంటుంది. ఇది ఇట్లా అవుతుంది. ఇంకోటి ఏంటంటే బాగా తెలివిగా చేయాలంటే ఇప్పుడు ఇందులో ఒక పది రకాల సాక్ష్యాలు ఒకేసారి దొరుకుతాయి. పోలీసు ఏం చేస్తారంటే పది రకాల సాక్ష్యాలను ఒకేసారి ప్రొడ్యూస్ చేయరు, రెండు ప్రొడ్యూస్ చేస్తారు. చేసి ఈయనని కస్టడీకి అడుగుతారు.
హ్మ్.
ఈయనని కస్టడీకి అడిగి ఇంకొక రెండు ఇంకొక రెండు సాక్ష్యాలు దొరికినాయి అని చెప్పని అంటాడు.
యాడ్ చేస్తారు.
అదైన తర్వాత మళ్ళీ కస్టడీకి అప్లై చేస్తారు. మళ్ళీ అప్లై తర్వాత బెయిల్ అపోజ్ చేస్తూ పిటిషను, కస్టడీ పిటిషన్, ఈ రెండు చాలా important to delay the bail.
హ్మ్. హ్మ్.
Compulsory delay చేయాలంటే బెయిల్ అప్లికే బెయిల్ అపోజ్ పిటిషన్ పెండింగ్లో ఉండడానికి ఉన్నప్పుడు బెయిల్ ఇవ్వడానికి లేదు.
అవును.
అట్లే కస్టడీ పిటిషన్ పెండింగ్లో ఉన్నప్పుడు బెయిల్ ఇవ్వడానికి లేదు.
ఇవ్వరు. అవును.
సో కస్టడీ కూడా ఏం చేస్తారు, రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు కస్టడీ.
హ్మ్.
తర్వాత ఇప్పుడు కస్టడీ రూల్స్ మారినాయి మీకు తెలుసు కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఫార్టీ ఫైవ్ డేస్ దాకా ఒకేసారి కస్టడీ తీసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇంతకుముందు మూడు రోజులు నాలుగు రోజులు ఇవ్వాలని కూడా ఇప్పుడు సపోజ్ మేము ఆదిలాబాద్ ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ఇండోర్కి వెళ్ళి రమ్మంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చేవాడు.
పదిహేను రోజులు అడిగితే ఆ పది రోజులు ఇచ్చేవారు. ఆ!
ఎట్లా possible twenty four hours Indore పోయి రావడం?
<chuckles> ఆ!
లేదు మీరు మీరు మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చేసేయండి అంటే ఇవన్నీ పాసిబుల్ కావండి. అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చేవాడు.
హ్మ్.
ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎక్కడ పరిగెత్తుకొని పోతాం, ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తాం?
హ్మ్.
ఇప్పుడు forty five days, total sixty డేస్లో రెండు రోజులు మూడు రోజుల చొప్పున పదిసార్లు తీసుకోవచ్చు.
హ్మ్.
ఎంత ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారంటే నలభై ఐదు రోజుల వరకు ఒకేసారి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కస్టడీ విషయంలో అయితే బ్లాంకెట్కి ఇచ్చేశారు మొత్తం. భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఇంతకుముందు ఉన్న పాత సిఆర్పిసి స్థానంలో ఉన్నది అది మాత్రం పోలీస్ ఆఫీసర్ ఇన్వె ఎనీ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కు వండర్ఫుల్ లాంగ్ హ్యాండ్ ఇచ్చారు, ఇవ్వాలి కూడా అది.
హుహు. అవును. ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ థర్టీ సెవెన్ ఏలో అంటే మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఉండాల్సిందే బెయిల్ రావాలంటే.
It all depends అది how best we can defend. ఇప్పుడు ఎందుకంటే ఆ అవతల కూడా మరి బాగా గట్టి అడ్వకేట్నే పెట్టుకుంటారు, ఆయన మనలాగా ఏదో చెప్తుంటాడు, ఏదో చెప్తుంటాడు, అదే చెప్తుంటాడు.
ఆ!
అక్కడ మనం ఏమంటాడు అంటే మేము అవైలబుల్ ఉంటాము, మేమంతా సాధు సాధు, మేము ఏదైనా మాతో ఎవరికి హామ్ లేదు, మేము ఎవరిని బెదిరించడం లేదు, చేయట్లేదు, ఇట్లా ఇట్లా అంటారు.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకు
ఇందులో హెల్త్ గ్రౌండ్స్ ఏమైనా పనికొస్తాయండి?
హెల్త్ గ్రౌండ్స్ నార్మల్గా ఫస్ట్లో పనికిరావు పెద్దగా. అంటే మరీ ఆయన ఏదో seventy percent seventy years eighty years అట్లా ఉండి మరీ సీరియస్లీ సిక్ ఉంటే తప్ప నార్మల్గా హెల్త్ గ్రౌండ్స్ పెద్దగా పనిచేయవు.
ఓకే సార్, ఇందులో ఒకవేళ ప్రూవ్ అయిన తర్వాత పది సంవత్సరాలు జైలు శిక్ష. ఇక చనిపోయిన వ్యక్తికి ఏమి ఇస్తారు నష్టపరిహారం?
కరెక్ట్ పాయింట్కి వచ్చారు మీరు. ఏమైందంటే టాడీ అల్టరేషన్ కంట్రోల్ చేయాలంటే ఒక్కటే ఒక్క ప్రధానమైన స్టెప్ తీసుకుంటే సరిపోతుంది. ఎవరైతే టాడీ అడల్ట్రేషన్ ద్వారా ఎవరి కారణంగా అయితే అతను చనిపోయాడో ఆ విక్టిమ్ కాంపెన్సేషన్ వేసుకునే ప్రొవిజన్ ఎక్సైజ్ యాక్ట్లో పెట్టమనండి.
అది లేదా ఇప్పుడు?
లేదు, అది పెట్టమనండి, ఎగబడిపోతారు.
అయ్యో! హ్మ్.
ఒక్కొక్కడు ఇరవై లక్షలు ముప్పై లక్షలు మీ కాంపెన్సేషన్ క్లెయిమ్ చేస్తే ఇప్పుడు దెబ్బకు పారిపోతారు.
కరెక్టే కదా! వాడు సరైన చేస్తాను చేస్తాడు, లేదా మూసుకొని వెళ్ళిపోతాడు.
అంతే అంతే అంతే.
ఆ! ఇప్పుడు ఏముంది, అరెస్టు, బెయిలు.
ఇప్పుడు ఇంకోటి ఏమవుతుంది, ఇస్తే గవర్నమెంటే కాంపెన్సేషన్ ఇస్తుంది. జనరల్గా గవర్నమెంట్ ఏంటంటే లిక్కర్ విషయంలో, టాడీ అడల్ట్రేషన్ విషయంలో, డ్రగ్స్ విషయంలో నార్మల్గా in principle government compensation pay చేయదు.
తక్కువ ఉంటుందిలేండి.
కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏదైనా మైలవరం లాంటి కేసులు ఏదో కొన్ని కేసులు ఇచ్చినట్టున్నారు, బట్ జనరల్గా అయితే ఇవ్వరు.
హ్మ్.
సో గవర్నమెంట్ కాంపెన్సేషన్ ఇయ్యరు, వీళ్ళు ఇవ్వరు. అంటే నువ్వు తాగినోడు నీ కర్మ అని అంటే ఎట్లాగా? సో మీరు కాంపెన్సేషన్ క్లాజ్ పెట్టండి, డెఫినెట్గా మీకు అసలు దాదాపుగా నాకు తెలిసి టూ థర్డ్స్ వరకు కంట్రోల్ అయిపోతుంది.
చేసినవాడు కూడా పర్ఫెక్ట్గా చేస్తాడు.
ఇప్పుడు నార్మల్గా ఏం చేస్తారంటే ఇట్లా కాకుండా ఇక అమాయకత్వంతో రా పద్ధతిలో నేను శవాన్ని తీసుకొస్తాను, టాడీ షాప్ ముందు పెడతాను, మాట్లాడతాను, గొడవ చేసుకుని ఏదో చేసుకుంటారు, వయా మీడియా ఏదో చేసుకుంటారు, చేసుకుని వెళ్ళిపోతారు.
అవును.
సో ఎప్పుడైతే డబ్బులు తీసుకున్నాడో మన భారతీయులకు జనరల్గా మనకు అలవాటు ఏంటంటే డబ్బులు తీసుకోగానే సాఫ్ట్ అయిపోతాం.
అవును.
అయిపోయి ఎవిడెన్స్లో కూడా అటు ఇటుగా చూస్తాం, ఏదో మరి దానివల్ల దాగాడా, దేనివల్ల తేడా, దేనివల్ల ఇదేడా చెప్పలేము అని చెప్పని ఏదో చెప్పేస్తారు, అటు ఇటుగా వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సి ఆ కాంపెన్సేషన్ ఏంటంటే మా వాడు చనిపోయినందుకు నేను డబ్బులు తీసుకుంటున్నా తప్ప వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి కాదు అనే అవేర్నెస్ అతనికి ఉండాలి కదా.
అవును, ఉండదు. ఏముంది సార్, చనిపోగానే మీరు అన్నట్లుగా తీసుకొచ్చి ధర్నా చేస్తారు, ఆయనకు యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తారు, ఒక కాగితం రాయించుకుంటారు, క్లోజ్.
అంతే. అంటే ఈ కాగితాలు ఏం పని చేస్తాయిలేండి కానీ.
ఆ కాగితం పనిచేయకు ఊరికనే ఇచ్చాను రాయించుకుంటాడు, అయిపోయింది. ఆ ఊరు పెద్ద మనుషులు కూర్చుంటారు, వీడికి డబ్బులు ఇచ్చి అందులో వాడు కూడా కొంత తింటాడు, అంటే ఇప్పుడు ఇందులో నష్టపరిహారం ఆహ్, ఇవ్వాలని క్లాజ్ గాని పెడితే పర్ఫెక్ట్‌గా అవుతది.
అవునవును అవునవును. చాలా వరకు పర్ఫెక్ట్ సాల్వ్ అయిపోతుంది.
హ్మ్. అమ్మేవాడు కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాడు.
ఖచ్చితంగా. అసలు మీకు ఒ- ఒక మూడు నాలుగు కేసులు పెద్ద పెద్ద సూట్లు పడ్డాయనుకోండి, దీంట్లో కాంపెన్సేషన్ దీని మీద పడ్డాయనుకోండి, లేదా కాంపెన్సేషన్ మినిమం అమౌంట్ కూడా ఫిక్స్ చేశారనుకోండి, దాంట్లోనే ఏదైనా పెద్ద అమౌంట్ ఫిక్స్ చేశారనుకోండి, అసలు అడల్టరేషన్ దెబ్బకు నైంటీ పర్సెంట్ ఆగిపోదు.
హ్మ్. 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 అంటే అది అది చాలా తక్కువ అమౌంట్‌ది దానికి ఎంత అంత భారీ ఎత్తున నష్టపరిహారం అనుకోవచ్చు కదా! కల్లు సీసా అమ్మితే ఇరవై రూపాయలు. ఒక పేస్ట్
మీకు అట్లా కాదు కదా మీరు అంటే see we should never ever compare the cost of toddy sold, అది కాదు అక్కడ.
హ్మ్. హుహు.
ఇతని లైఫ్ పోయింది, లైఫ్కు అక్కడ మనం తీసుకోవాలి తప్ప మనం దానివల్ల నాకు పది రూపాయలే వచ్చినాయి, ఇరవై రూపాయలే వచ్చినాయి కాబట్టి ఇరవై రూపాయలు వచ్చింది కాబట్టి నేను పది లక్షలు ఎందుకు ఇస్తా అంటే అక్కడ లైఫ్ కదా.
హ్మ్.
మీకు మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ దీంట్లో ఉంది.
హ్మ్.
ఒక మనిషికి ఎట్లా ఇస్తారు చెప్పండి? అతని ఏజ్ చూస్తారు, అతని ఎర్నింగ్ కెపాసిటీ చూస్తారు, చూసి ఏదో మ- కనీసం ఏంటంటే ఒక మూడు సంవత్సరాల యావరేజ్ తీసుకుంటారు. అక్కడి నుంచి ఆయన సిక్స్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ దాకా కనీసం క్యాల్కులేట్ చేసి ఇయర్ ఇయర్ ఎంత సంపాదిస్తున్నా అంత లెక్కలేసి ఇస్తారు.
అవును. ఆ!
సో
అలా అని చనిపోయిన ప్రతి వ్యక్తి కోటి రూపాయలు ఇవ్వరులెండి.
చెప్తున్నాను, అట్లని కాదు, ఒక మినిమం ఇంత కాంపెన్సేషన్ అని చెప్పి అని పెట్టి పెట్టారనుకోండి, డెఫినెట్గా అది చాలా ఇంపాక్ట్ వస్తుంది.
ఆ! హ్మ్. సార్, ఇటువంటి సంఘటనలు ఇకపై రిపీట్ కాకుండా ఉండాలంటే మీరు ఏం చెప్తారు గవర్నమెంట్‌కి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకటి
అంటే మనకున్న యూనిట్‌లని ఒక్కొక్క యూనిట్‌ని కంట్రోల్ చేయమంటారా? క్లోజ్ చేయమంటారా? లేదు మీరన్నట్లుగా నష్టపరిహారం సెక్షన్ యాడ్ చేస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళే సెటిల్.
ఫస్ట్ థింగ్ ఒకటి టాడీ ట్యాపింగ్ మళ్ళీ నంబరింగ్ పెట్టడం బెటర్ అండి. ట్రీస్ నంబరింగ్ పెట్టడం అనేది కంపల్సరీ, ట్రీస్ ఎన్యూమరేషన్ కంపల్సరీ పెట్టాలి ఫస్ట్ అది.
హ్మ్.
రెండోది ఏంటంటే కొంచెం ఈ ట్రాన్స్పోర్టేషన్ అవి కూడా రెగ్యులర్గా చెక్ చేయడం అవి చేయడం చేయాలి. మూడోది toddy tap tapping test compulsory చేయాలి. సో ఎవరన్నా ఒక సొసైటీలో కొంతమంది మెంబర్స్ కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఏమని ఈవెన్ వన్ మెంబరే ఇచ్చాడనుకోండి, ఇప్పుడు నువ్వు నువ్వు జెన్యున్ ట్యాపరే కదా, అతను కంప్లైంట్ ఇచ్చారు, ఓకే ఫ్రివలస్ కంప్లైంటే, చెక్ చేయడంలో నష్టమేముంది?
హ్మ్. హ్మ్.
నువ్వు ఎట్లాగో ట్యాప్ చేస్తున్నావు కదా, నష్టమేముంది?
హ్మ్.
సో అది ప్రాబ్లం.
ఓకే. ఈ ఈ మూడు చేస్తే చాలంటారా?
ఈ మూడు చేసి కాంపెన్సేషన్ పెట్టేస్తే చాలు.